ఈ హోటళ్లలో వాడుతున్నటువంటి ప్లాస్టిక్ పదార్థాలను ప్లాస్టిక్ గ్లాస్ అయితేనేమో ప్లాస్టిక్ మనము ఇడ్లీ తయారు చేయడం గానీ అదే విధంగా దాంతో అనేకమైనటువంటి గ్యాస్ ప్రాబ్లం అయితే అల్సర్ ప్రాబ్లం అయితేనేమే క్యాన్సర్ ప్రాబ్లం అయితేనేమి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఇలాంటి సమస్యలతో ప్రజలందరూ బాధపడుతున్నారు అదే ఫ్లాట్ వేయడం లేదా భూములు వేరే వాడడం అటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటి సందర్భంగా అటువంటివేవి ఉండకూడదు ఇక్కడ ఆ ప్రాంతాలన్నిటిని మనము మన జీవనం మన జనజీవన స్రవతిలో ఉన్నటువంటి మన ప్రాంతాలు జనవాసాల్లో చెట్టు నాటి అదే విధంగా ఎక్కడైతే ఖాళీ ఉన్నా అక్కడంతా చెట్టు నాటి పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఒక వారం పాటు ఈ స్వచ్ఛంద స్వచ్ఛయిత కార్యక్రమంలో భాగంగా ఈరోజు కదిలీ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఐదవ వార్డులో ఉన్న ఈ పార్కు నందు ఈ చెట్టు నీటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చేసేటువంటి మున్సిపల్ సిబ్బందికి మరియు మున్సిపల్ కౌన్సిలర్ వైస్ చైర్మన్ చైర్మన్ గారికి అదేవిధంగా మెప్పా సిబ్బందికి ఇక్కడ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఇన్ఛార్జ్లకి అందరికీ పేరు పేరున నా నమస్తు మాది తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన మిత్రుడు కళ్యాణ్ గారికి ఇస్తాం పరిశుభ్రత కొరకు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు ప్రతిరోజు కొంత సమయం కొంత సమయం కేటాయిస్తానని కేటాయిస్తానని నా వంతు కృషిగా నా వంతు కృషిగా స్వచ్ఛత స్వచ్ఛత కార్యక్రమాల కొరకు కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు ఈ రోజు పరిశుభ్రత గురించి పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ నమ్ముతూ ఈ రోజు నుండి ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం అవగాహన కల్పించే దిశగా అవగాహన ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు వంతు కృషి చేస్తానని కృషి ప్రమాణం చేస్తున్నారు